Welcome to our channel. ఈ నెల 20 నుంచి ఈ రాశుల వారికి మహారాజయోగం ప్రాప్తించబోతోంది. వ్యక్తి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. కర్కాటక రాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఈ నెల 31 తేదీ వరకు అక్కడే కొనసాగుతూ ఉంటాడు. సంపద, సంతోషము, ఆనందము, కీర్తికి కారకుడైన శుక్రుడు సంచారం చేయటం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న కొన్ని రాశుల వారికి పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ నెల 20వ తేదీన పుష్యమి నక్షత్రాన్ని విడిచిపెట్టి అశ్లేష నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ సంచారం వల్ల కొన్ని రాశుల వారు చిన్న చిన్న ప్రయత్నాల్లోనే పెద్ద స్థాయిలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. దీనివల్ల ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఈ సమయంలో వీరికి అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసేస్తారు. వైవాహిక జీవితంలో ఎదురుతున్న సమస్యలు పూర్తవుతాయి. కుటుంబ సమస్యల మధ్య బాంధవ్యం పెరుగుతుంది. వీరితో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. పిల్లలు ఎన్నో శుభవార్తలు వింటారు. ధనుసు రాశి వారు ఈ నెల 20 తేదీ నుంచి వీరి జీవితంలో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వివాహ ప్రతిపాదనలకు అందుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందడమే కాకుండా కొత్త ఆదాయ వనరులు కూడా మంచి డబ్బు సంపాదిస్తారు. వ్యాపారస్తులకి సమయం బాగుంటుంది. వస్తువులకు సంబంధించి సౌఖ్యం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. కుంభరాశి వారు ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. ఊహించిన రీతిలో ధనలాభం ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి కాబట్టి వారిని కాస్త అదుపులో ఉంచుకోండి. వారసత్వంగా ఆస్తులు సంక్రమిస్తాయి. సోదరులతో సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకి సమయం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.